Hello everyone, welcome back to our channel Shirisha lifestyle and embroidery designs. ఈరోజు వీడియో వచ్చేసి స్కై బ్లూ కలర్ శారీకి పింక్ కలర్ బార్డర్ వచ్చింది. ఈ శారీలో ఉన్న కలర్స్ యూస్ చేస్తూ ఈ శారీకి సింపుల్గా టాజిల్స్ వేశాను. ఈ టాజిల్స్ వేయడం వల్ల శారీకి మంచి లుక్ వచ్చింది. శారీలో బార్డర్ కలర్ పింక్ కనుక పింక్ కలర్ బ్లౌజ్ పీస్ తీసుకొని శారీలో ఉన్న కలర్స్ యూస్ చేస్తూ ఈ కట్ వర్క్ డిజైన్ వేయడం జరిగింది. మంచి కలర్ కాంబినేషన్తో నీట్ ఫినిషింగ్తో ఈ డిజైన్ వేశాను. హ్యాండ్స్ డిఫరెంట్గా ఉన్నాయి, హాఫ్ హ్యాండ్స్ డిజైన్. తక్కువ ప్రైస్లో నీట్ ఫినిషింగ్తో కట్ వర్క్ డిజైన్ వేశాను. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. Thanks for watching.